తెలంగాణలో ఇప్పుడు ఈ పంచాయతీ ఎన్నికలు అనేవి ఒక పెద్ద ప్లాన్తో జరుగుతున్నటువంటి మాట వాస్తవం. ఎందుకంటే ఈ కులగణన అనే దాని మీద బీసీ జాగృతి హైకోర్టులో వేసినటువంటి పిటిషన్ మొన్న సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖున హైకోర్టు విచారణ చేసింది. ఆ తర్వాత ఈ నెల ఎనిమిదవ తారీఖుకి వాయిదా వేసింది. అంటే నిన్న నిన్న ఇరు వర్గాల యొక్క వాదనలు విన్నటువంటి హైకోర్టు ఈ రోజుకి వాయిదా వేసింది. ఈ రోజు మధ్యాహ్నం రెండున్నర గంటలకైతే ఇటు పిటిషన్ తరపు లాయర్లు అటు ప్రభుత్వం తరపు లాయర్లు అయితే వాదనలు వినిపించారు. ఈ వాదనల్లో ఈ రెడ్డి జాగృతి వేసినటువంటి కులగణన ఏంటంటే యాభై శాతానికి మించకూడదు, యాభై శాతానికి బీసీ రిజర్వేషన్ మించితే అది ఆ చట్టవిరుద్ధం, అంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను ధిక్కరించినట్టే అనేసి పిటిషన్ దారు లాయర్ ఏమొచ్చేసి వాదించారు. ఇటువైపు ప్రభుత్వం తరపున లాయర్ ఏమొచ్చేసి మేము బీసీ రిజర్వేషన్ల విషయంలో మార్చిలోనే గవర్నర్కి మేము ఆర్డినెన్స్ ఇచ్చాము, అది గడువు ముగిసిపోయింది, అంటే గడువు ముగిసిపోయింది కాబట్టి అది చట్టంగా మారినట్లే అనేది ప్రభుత్వం తరపు నుంచి మాట్లాడుతున్నటువంటి లాయర్. అది ఎలా అవుతుందో అర్థం కాలేదు. ఇప్పుడు గవర్నర్ ఎటువంటి ఆదేశాలు ఇవ్వకుండానే గడువు ముగిసిపోతే అదేమొచ్చేసి చట్టంగా మారిపోద్దంట. అంటే ఇదంతా ఒక పక్క ప్లాన్తో జరుగుతున్నటువంటి మాట. అంటే ఈ రిజర్వేషన్లు తీసుకొచ్చింది కాంగ్రెసే, అందులో మళ్ళీ ముస్లిమ్స్ను కూడా చేర్చారు నలభై రెండు శాతంలో బీసీల్లో. సరే, ఇది పక్కన పెడితే అసలు పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని కాంగ్రెస్కి ఎక్కడా లేదు. ఈ రిజర్వేషన్లు తగువు తేలదు, ఈ తగువులు వస్తాయి, ఈ వాయిదాలు వస్తాయి, హైకోర్టు ఏదో ఒక విధంగా ఆపుతూనే ఉంటాయని అటు ప్రభుత్వానికి తెలుసు, ఇటు వీళ్ళకి తెలుసు, అందరికీ ఇప్పుడు తెలుసు. అందుకే ఇంతకుముందు బీజేపీ నాయకుడు ఈటల రాజేందర్ చెప్పాడు, ఇది అంత కుదరదు, ఇదంతా అవ్వదు, ఎవరు కూడా తొందరపడి అనవసరంగా ఖర్చులు చేయకండి పంచాయతీ ఎన్నికల్లో, ఇదంతా పెద్ద ప్లాన్తో జరుగుతుంది అని ముందే చెప్పాడు. ఇప్పుడు మళ్ళీ high court GO number nine పై స్టే ఇచ్చింది నెల రోజులు, వచ్చే నెలకేమో వాయిదా వేసింది నవంబర్కి. అంటే ఇదంతా కొనసాగుతూనే ఉంటది, ఎన్నికలు మాత్రం జరగవు. ఎన్నికలు మేము జరుపుతున్నాము కానీ కోర్టులు అడ్డుపడుతున్నాయని ఇప్పుడు ప్రభుత్వం మేము వచ్చేసి ప్రజల దగ్గరికి వెళ్తుంది అనమాట. నేను ఎప్పటి నుంచో ఎన్నికలు పెడదాం అనుకుంటున్నాను, కానీ ఇప్పుడేమొచ్చేసి కోర్టులు అడ్డుపడుతున్నాయి, నేనేం చేస్తానని రేపు రేవంత్ రెడ్డి అంటాడు. ఇదంతా ఒక ప్లాన్. ప్రపంచం ఎటేటో వెళ్తుంటే మనం ఇంకా రిజర్వేషన్ల దగ్గరే ఆగిపోయాం. ప్రపంచం ఏదేదో అభివృద్ధి చేస్తుంది. నేను కేవలం కాంగ్రెస్ని అనడం లేదు, బీజేపీ అయినా తెలుగుదేశం అయినా మనం ఇంకెక్కడ ఫ్రీ బస్సుల్లోనూ ఈ రిజర్వేషన్లోనూ ఈ మతాల కొట్లాటల్లోనే ఉండిపోయాం మనం.